ఎంతో టేస్టీగా పొడి పొడిలాడుతూ వచ్చే కొబ్బరన్నం చికెన్ కర్రీ రెసిపీని వీడియోలో చూసేయండి. ముందుగా ఒక గ్లాస్ బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగి అరగంట ముందు నానబెట్టుకోవాలి. ఒక కొబ్బరి చెక్కను తీసుకొని ముక్కలుగా కోసి మిక్సీ జార్లో వేసి కొద్దిగా వాటర్ వేసి దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. దాని నుండి మనం కొబ్బరి పాలను తీసుకోవాలన్నమాట. కొబ్బరి అన్నంకి మెయిన్ ఇంగ్రీడియంట్ కొబ్బరి పాలే. ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం కాబట్టి గ్లాసున్నర వరకు కొబ్బరి పాలు వచ్చేటట్టు చూసుకోవాలి. స్టవ్ పై కుక్కర్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఆనియన్ ముక్కలు ఇంకా పచ్చిమిర్చి ముక్కలు వేసి కాసేపు ఫ్రై చేయనివ్వాలి. ఇందులోనే ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. తర్వాత కాస్త జీడిపప్పు, కొద్దిగా షాజీరా, కొద్దిగా కరివేపాకు, హోల్ బిర్యానీ దినుసులన్నీ వేసుకొని ఫ్రై చేయాలి. ఇందులోనే ఒక 2 బగారా ఆకులు కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా అల్లం తెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం ఫ్రై చేయనియ్యాలి. అందులో మనం నానబెట్టుకున్న బియ్యాన్ని వడపెట్టుకొని వేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న కొబ్బరి పాలను వేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు, కొత్తిమీర వేసి మూత పెట్టి 1 విజిల్ వచ్చినంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. బియ్యం నానబెట్టాం కాబట్టి 1 విజిల్కే స్టవ్ ఆఫ్ చేసేయాలి, లేదంటే ముద్ద అయిపోతుంది. ఇప్పుడు చికెన్ కర్రీ కోసం కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి ఆనియను, పచ్చిమిర్చి వేసి కాస్త ఫ్రై చేయాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు, కొంచెం షాజీరా వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులో కొద్దిగా అల్లం తెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. వేగాక సన్నగా తరిగిన టమాటా ముక్కల్ని వేసుకొని టేస్ట్కి సరిపడే సాల్ట్ ఇంకా కొద్దిగా పసుపు వేసుకొని మూత పెట్టి టమాటాల్ని మగ్గనివ్వాలి. టమాటా మగ్గిన తర్వాత కొద్దిగా మసాలా, కారం వేసుకొని బాగా ఫ్రై చేసి అందులోనే కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకొని బాగా కలిపి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో చికెన్ కుక్ అవనివ్వాలి. చికెన్ 75% కుక్ అయిన తర్వాత అందులో కొద్దిగా గరం మసాలా ఇంకా కొంచెం కసూరి మేతి వేసి బాగా ఫ్రై చేయాలి. తర్వాత కొద్దిగా వాటర్ పోసి మంచిగా కలుపుకొని మూత పెట్టి మిగతా చికెన్ని ఉడకనివ్వాలి. మనం వేసుకునే నీరు దగ్గరగా అయిపోయి ఇలా ఆయిల్ తేలుతున్నట్టు వచ్చినప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేస్తే చికెన్ గ్రేవీ రెడీ అయిపోతుంది. ఈ చికెన్ గ్రేవీ బిర్యానీలోకి కానీ చపాతీలోకి కానీ దేంతోనైనా కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. నేనైతే చికెన్ కర్రీ ఇలానే చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.